శక్తి సూర్యుడు ఒక ఏడాది కాలంలో మనకు అందిస్తున్న శక్తి మొత్తంలో అతి కొంచెం. కాబట్టి భూగోళం మొత్తం ఒక ఇంటెలిజెంట్ ఎనర్జీ గ్రిడ్గా మారి శక్తిని వినియోగించుకోగలిగిన నాడు మనం అంటే మానవ నాగరికత టైప్ వన్ సివిలైజేషన్ని చేరుకుంటుంది. అందుకు తగిన రక్షణాత్మక శక్తి ఉత్పత్తి విధానం ఒకటి ఉంటుంది. అదే పరమాణు సంలీనం, న్యూక్లియర్ ఫ్యూజన్. ఇందులో రేడియో యాక్టివ్ వ్యర్థాలు ఉత్పన్నం కావు, కాలుష్యం ఉండదు. సదరు సాంకేతికత అందుబాటులోకి వస్తే భూమి మీది ప్రతి వ్యక్తికి అవసరమైన శక్తి అపారంగా నిరంతరాయంగా లభిస్తూ ఉంటుంది. ఆ శక్తితోనే మనం సుదూర రోదసి యాత్ర చేయగలుగుతాం. అంతరిక్షంలోకి వెళ్లి రావడం అనేది సాధ్యమైంది అంటే టైప్ టూ సివిలైజేషన్ను అందుకున్నట్టే అర్థం. అంటే మన సూర్యుడు నక్షత్రపు శక్తిని మన అవసరాలకు తగ్గట్టు వినియోగించుకోగలగడం, సౌర కుటుంబంలోని గ్రహాలకు యాత్రలు చేయగలగడం, గ్రహశకలాల్లోని ఖనిజాలను వెలికితీసి వాడుకోగలగడం, అందుకోసం అంతరిక్షంలో రాకపోకలు సాగించే వీలు కలిగేలా స్పేస్ బేస్డ్ హ్యూమన్ బయాలజీని రూపొందించే ప్రక్రియలో జన్యుపరమైన మార్పులు మనుషుల్లో తీసుకురావడం గమనిస్తాం. అంటే రేడియేషన్ను, గురుత్వాకర్షణ శక్తిని తట్టుకుని మనుగడ సాగించేలా మానవుల్లో జన్యు పరివర్తన చేస్తారు. అప్పుడిక మనిషి టైప్ త్రీ సివిలైజేషన్ను కూడా అందుకోగలుగుతాడు. అంటే బ్లాక్ హోల్స్ ఆకర్షణను తప్పించుకుంటాడు. గెలాక్సీలోని నక్షత్రాల నుంచి శక్తిని గ్రహిస్తాడు. స్థలకాల నియమాలను తనకు అవసరమైనట్టుగా ఏర్పాటు చేసుకుంటాడు. వామ్ హోల్స్ను తయారు చేసుకుని గెలాక్సీల మధ్య ప్రయాణించగలుగుతాడు. కృత్రిమ మేధ ద్వారా డైసన్ స్పియర్ వంటి భారీ అంతరిక్ష నిర్మాణాల్ని స్వయంగా తయారు చేసుకుని వినియోగించుకోగలుగుతాడు. గ్రహ కక్షల్ని మార్పు చేసి కొత్త నక్షత్రాల్ని పుట్టించి విశ్వ నియమాలను అర్థం చేసుకుంటూనే తనకు అనుగుణంగా వాటిని పునర్నిర్మించుకుంటాడు. అసలు ఇటువంటి type one two three civilization సాధ్యం అయితే మనిషి వాటిని ఇంతవరకు చూడలేకపోవడానికి కూడా ఏదో కారణం ఉండాలి. అంటే అవి అదృశ్యంగా మనుగడ సాగిస్తున్నాయనుకోవాలా? మానవ నాగరికతలకు దూరంగా ఉండాలనుకుంటున్నాయా అనే సందేహాలున్నాయి. అలా తన నాగరికతలను స్వయంగా రూపొందించుకుంటూ మానవ నాగరికతలను పరిమితం చేయడమో లేక సృష్టించడమో చేయగలుగుతున్న సృష్టికర్తలు ఉన్నారా? అటువంటి సృష్టికర్త నాగరికతలు ఉన్నాయా అనేది ఆసక్తిని గొలిపే ప్రశ్న. మానవ నాగరికత అటువంటి సృష్టికర్త ద్వారా సృష్టించబడేదేనా అనే ఆలోచన కలిగిన తర్వాత శాస్త్రవేత్తలు ప్రశాంతంగా ఉండరు కదా. పరిశోధనలు సాగించారు. కార్డెసేవ్ ప్రతిపాదించిన నాగరికతా ప్రమాణాలైన type one two three civilization సాంకేతిక అంశాల్ని, శక్తి వినియోగ సంబంధిత విషయాల్ని ప్రస్తావిస్తున్నారు. అయితే వైజ్ఞానిక ఆధ్యాత్మిక శక్తికి కూడా అందని అంచు నుంచి అసలైన వికాసం ప్రారంభమవుతుందని వాళ్ళు అంటున్నారు. అవే type four five six seven civilizations అని కూడా సెలవిస్తున్నారు. అక్కడ మనకు తెలిసిన ఊహిస్తున్న భౌతిక శాస్త్ర నియమాలు, విజ్ఞానం, అంతరిక్ష నిర్మాణం పరస్పరం కలగలిసిపోయి ఉంటాయి. అంటే అవి ఏవై ఉంటాయి? మానవ విజ్ఞానానికి ఊహకు మించిన స్థితిలో ఉండే ఆ అనిర్వచనీయ అమోఘమైన నాగరికతలను ఏమని పిలవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అని మనం ప్రశ్నించాలి. ఏంటి సైన్స్ వాటిని భగవత్ స్వరూపాలను చెప్తోందా అని ఆశ్చర్యపోకండి. సత్యం అదే. మన